శ్రీ గురుభ్యో నమః. ఆర్యన్ వాస్తు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఈస్ట్ ఫేసింగ్లో ఏ విధంగా ఇల్లు నిర్మించుకోవాలి, ఎటువంటి వాస్తు జాగ్రత్తలు తీసుకోవాలో వివరించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు వీక్షించండి. ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు కట్టేటప్పుడు ముఖ్యంగా ఆ ఇల్లు తూర్పు వైపుకు కానీ తూర్పు ఈశాన్య వైపుకు కానీ చూసే విధంగా నిర్మించుకోవాలి. గృహం కనుక ఆగ్నేయం వైపు కనుక చూసినట్లయితే ఆ ఇంట్లో ధన నష్టం, ఆరోగ్య నష్టం రెండూ ఉంటాయి. అందువల్ల ఇంటి మార్కింగ్ సమయంలోనే, అంటే ముగ్గు పోసుకునే సమయంలోనే మనం ఆగ్నేయం వైపుకు చూడకుండా తూర్పు వైపుకు కానీ తూర్పు ఈశాన్య వైపుకు కానీ చూసే విధంగా మార్కింగ్ ఇచ్చుకొని గృహ నిర్మాణాన్ని చేయాలి. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. తూర్పు ఫేసింగ్ ఇంటికి సింహద్వారం ఎప్పుడూ ఈశాన్యంలో ఉంచటం శ్రేష్టం. తూర్పు ఈశాన్యంలో సింహద్వారం ఉంచి దాని గుండా నడక కొనసాగుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో నివసించే వారికి అధిక అభివృద్ధి అన్ని విషయాల్లో ఉంటుంది. ముఖ్యంగా మగవారికి, మగ సంతానానికి మంచి ఫలితాలు ఉంటాయి. వారి జీవితంలో పైకొస్తారు, ఆర్థికాభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. అందువల్ల ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి తూర్పు ఈశాన్యంలోనే మెయిన్ డోర్ పెట్టుకోవటం సర్వదా శ్రేష్టం. కొన్ని సందర్భాలలో అంటే వీలు కాని పరిస్థితిలో తూర్పు సెంటర్లో కనుక డోర్ పెట్టాల్సి వచ్చినప్పుడు ఆ మెయిన్ డోర్కి ఇరుపక్కల కిటికీ అనే కిటికీలు పెట్టుకోవాలి రెండు రెండు వైపులా. అంటే కొన్నిళ్ళకి తూర్పు ఈశాన్యంలో డోర్ పెట్టడం కుదరినప్పుడు ఆ మెయిన్ డోర్ తూర్పుకి సెంటర్లో ఇచ్చినప్పుడు ఆ మెయిన్ డోర్కి రెండు పక్కల కిటికీలు ఉంచాలి. ఏదేమైనా కానీ తూర్పు ఈశాన్యంలో సింహద్వారం పెట్టడం చాలా శ్రేష్టం. ఆ సింహద్వారం పక్కనే కిటికీ కూడా ఉండాలి. తూర్పు సింహద్వారం గల గృహానికి తూర్పు ఆగ్నేయంలో స్టెప్స్ కట్టుకోవటం మంచిది. తూర్పు ఆగ్నేయంలో కట్టుకోవచ్చు. అక్కడ వీలుగాని పరిస్థితుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకొని దక్షిణాగ్నేయంలో కూడా మెట్లు నిర్మించుకోవచ్చు. అక్కడ కుదిరినప్పుడు ఉత్తర వాయువ్యంలో స్టెప్స్ కట్టుకోవచ్చు. ఏదేమైనా తూర్పు ఫేసింగ్ ఇంటికి తూర్పు ఆగ్నేయంలో స్టే స్టేర్ కేస్ కట్టుకోవటం మంచిది. ఆ మెట్ల కింద ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా ఉండటమే మంచిది. చాలా గృహాల్లో మనం చూస్తున్నాం మెట్ల కింద టాయిలెట్స్, స్టోర్ రూమ్స్ పెడుతూ ఉన్నారు. ఇదంతా ఆరోగ్యప్రదం కాదు. తప్పనిసరి పరిస్థితులు అంటే స్థల స్థలాభావ పరిస్థితుల్లో నిర్మించాల్సి వచ్చినప్పుడు అనుభవం ఉన్నవారిని, అంటే వాస్తులో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించి నిర్మించుకోవచ్చు. ఏదేమైనా తూర్పు ఫేసింగ్ ఇంటికి తూర్పు ఆగ్నేయం అంటే ఇంటి ముందు భాగంలో స్టెప్స్ కట్టుకొని ఆ స్టెప్స్ కింద ఎటువంటి నిర్మాణాలు లేకుండా ఉండటమే మంచిది. ఈ మెట్ల తర్వాత కూడా ఖచ్చితంగా ఖాళీ స్థలం అనేది ఉండాలి.
ఇంటి పడమర వైపు కంటే తూర్పు వైపు ఉన్న ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి. ఇది మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఈస్ట్ ఫేసింగ్ ఇళ్లకు పడమర వైపు అధిక ఖాళీ స్థలం ఎటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. అంటే తూర్పు వైపు ఉన్న ఖాళీ స్థలం కంటే పడమర వైపు ఉన్న ఖాళీ స్థలం ఎక్కువగా ఉండకూడదు. ఈ విధంగా కనుక్కున్నట్లయితే మగవారికి నష్టం జరుగుతుంది అన్ని విషయాల్లో. అందువల్ల పడమర వైపు ఉన్న ఖాళీ స్థలం కంటే తూర్పు వైపు ఉన్న ఖాళీ స్థలం అధికంగా ఉండేలాగా చూసుకోవాలి. అదేవిధంగా ఎటువంటి నిర్మాణాలు కాంపౌండ్ వాల్ మీద, తూర్పు కాంపౌండ్ వాల్ మీద నిర్మించకూడదు. ఈస్ట్ ఫేసింగ్ గృహాలకి తూర్పు వైపున ఇంటికంటే ఎత్తుగా ఉండే విధంగా వసారాలు కానీ గదులు కానీ నిర్మించకూడదు. ఖాళీ స్థలం ఉంది కదా అని చాలామంది తూర్పు వైపు ఖాళీ స్థలం అధికంగా ఉన్నట్లయితే చాలామంది తూర్పు వైపు ఎత్తుతో కూడిన వసారాలు వేయటం కానీ హైట్లో ఉన్న గదులు కట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది కరెక్ట్ కాదు. సూర్యరశ్మి నేరుగా ఇంట్లో పడే విధంగా ఉండాలి. అందువల్ల తూర్పులో ఎటువంటి పరిస్థితుల్లో గదులు వసారాలు నిర్మించకూడదు. అంటే తూర్పు వైపు ఉన్న ఖాళీ స్థలంలో. ఉపగ్రహాలు ఎప్పుడు కూడా ఉపగృహాలు, టాయిలెట్స్, కార్ పార్కింగ్ షెడ్లు ఇటువంటివన్నీ కూడా తూర్పు ఆగ్నేయ ప్రాంతంలో కొన్ని ముఖ్యమైన వాస్తు జాగ్రత్తలు తీసుకొని కట్టాలి. చాలా గృహాల్లో మనం చూస్తూ ఉంటాం, పార్కింగ్ కూడా ఇల్లు ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో పార్కింగ్ తూర్పు వైపు కడుతూ ఉంటారు, పార్కింగ్ షెడ్లని. ఇది కరెక్ట్ కాదు. తూర్పు వైపున అధిక బరువు పడుతుంది, సూర్యరశ్మి ఇంట్లో నేరుగా పడదు కొన్ని సందర్భాల్లో. అందువల్ల కార్ పార్కింగ్ షెడ్లు కానీ టాయిలెట్స్ కానీ కట్టేటప్పుడు కాంపౌండ్ వాల్కి టచ్ కాకుండా కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకొని తూర్పు ఆగ్నేయంలో వేసుకోవటం శ్రేష్టం. ఇక తూర్పు వైపు ఖాళీ స్థలం ఎప్పుడు కూడా పల్లంగా ఉండాలి. దక్షిణం పడమరల కంటే తూర్పు వైపున ఖాళీ స్థలం పల్లంగా ఉండాలి, ఎత్తుగా ఉండకూడదు. తూర్పు స్థలం కనుక పడమర కంటే హైట్లో కనుక ఉన్నట్లయితే మగవారికి నష్టం కలుగుతుంది, వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు వస్తాయి, బంధుమిత్రులతో గొడవలు ఉంటాయి. అందువల్ల పడమర కంటే కూడా తూర్పు, పడమర దక్షిణాల కంటే తూర్పు వైపు పల్లంగా ఉంచటం చాలా శ్రేష్టం. అలాగే కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు కూడా తూర్పు ఈశాన్యం పెరిగేలాగా జాగ్రత్త తీసుకోవాలి. తూర్పు ఆగ్నేయ వైపున్న ఇంటి నుండి తూర్పు ఆగ్నేయ వైపున్న ఖాళీ స్థలం కంటే ఇంటి నుండి తూర్పు ఈశాన్యంలో ఉండే ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి. ఇక్కడ మనం మరో అంటే ఈశాన్యం పెంచుకోవాలి కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు ఖాళీ స్థలంలో. ఇక్కడ మనం ముఖ్యమైన విషయం గమనించాలి. ఈశాన్యం ఎంత ఎక్కువగా బాగా ఎక్కువగా ఉంటే ఎంత ఉంటే అంత తీసుకొని కాంపౌండ్ వాల్ కట్టకూడదు. ఆ విధంగా కట్టడం వల్ల గేట్ పెట్టినప్పుడు, అంటే కాంపౌండ్ వాల్ గేట్ పెట్టినప్పుడు ఆ గేటు ఆగ్నేయం చూస్తూ ఉంటుంది. అంటే బాగా ఈశాన్యం పెరిగింది అనుకోండి, ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం కంటే తూర్పు ఈశాన్యం బాగా పెరిగితే చాలామంది అనుకుంటారు ఎంత ఈశాన్యం పెరిగితే అంత మంచిదని చెప్పేసి అదే విధంగా కట్టేస్తూ ఉంటారు. ఈ విధంగా కట్టినప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఆ కాంపౌండ్ వాల్ గేట్ కనుక పెట్టినట్లయితే ఆ కాంపౌండ్ వాల్ గేట్స్ అన్నీ కూడా ఆగ్నేయం వైపు చూస్తూ ఉంటాయి. కొద్దిగా మాత్రమే స్థల నిష్పత్తిని అనుసరించి ఈశాన్యాన్ని పెంచుకోవాలి. అంటే తూర్పు ఆగ్నేయం కంటే తూర్పు ఈశాన్యంలో కొంత ఖాళీ స్థలం అధికంగా ఉంచుకోవాలి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. తూర్పు కాంపౌండ్ వాల్కు ఆనుకొని ఎటువంటి నిర్మాణాలు కూడా చేయకూడదు. ఈస్ట్ ఫేసింగ్ ఇళ్ళకి ముఖ్యంగా మెయిన్ డోర్కి ఎదురుగా కాంపౌండ్ వాల్ గేట్ ఉండాలి. మెయిన్ డోర్కి ఎదురుగా ఖచ్చితంగా గేట్ పెట్టుకోవాలి. అలాగే ఉత్తరం వైపు కనుక అధిక ఖాళీ స్థలం కనుక ఉన్నట్లయితే తూర్పు ఈశాన్యంలో ఇంకో గేట్ పెట్టుకోవటం చాలా మంచిది. సరే, ఆ గేట్లు పెట్టుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన వాస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చర్చించడం జరుగుతుంది. తూర్పు ఫేసింగ్ ఇళ్ళకి కాంపౌండ్ వాల్ బయట అరుగులు కట్టాల్సి వచ్చినప్పుడు, అంటే రోడ్ రోడ్డు మీద కనమాట, కాంపౌండ్ వాల్ బయట సాధారణంగా ఇళ్ళకి కాంపౌండ్ వాల్ బయట కూర్చోటానికి అరుగులు కడుతూ ఉంటారు. ఆ కాంపౌండ్ వాల్ బయట కనుక అరుగులు కట్టేటప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఇళ్ళకి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటి బేస్మెంట్ హైట్ కంటే తక్కువలో ఉండాలి. ఇంటి బేస్మెంట్ హైట్ కంటే తక్కువ ఎత్తులో తూర్పు వైపు అరుగులు నిర్మించుకోవాలి. తూర్పు వైపున ఎత్తైన వృక్షాలు, చెట్లు ఉంచకూడదు. కేవలం పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అంటే బాగా ఎత్తుగా పెరిగే మొక్కలు కాకుండా చిన్న చిన్న మొక్కలను మాత్రమే ఉంచుకోవాలి. ముఖ్యంగా పూల మొక్కలు తూర్పు వైపున ఉండటం మంచిది. ఇంటికంటే ఎత్తు పెరిగే మొక్కలు ఎటువంటి పరిస్థితుల్లో తూర్పు వైపు ఉండకూడదు. ఈ విధంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో శోకం ఉంటుంది. ఇక తూర్పు సింహద్వారం ఎదురుగా ఎటువంటి బోర్వెల్స్ కానీ వాటర్ సంప్స్ కానీ ఉండకూడదు. ఈ విధంగా కనుక్కున్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య కొనసాగుతూ ఉంటుంది. తద్వారా శోకం అనేది గృహ యజమానికి ఉంటుంది. ఆ సింహద్వారం ఎదురుగా చెట్లు కూడా ఉండకూడదు. ఇంటి లోపల వైపు కూడా ఈశాన్యంలో పూర్తి ఈశాన్యాన్ని కప్పివేస్తూ పూజా గదులు పెట్టుకోకూడదు. చాలామంది పూజకి ఈశాన్యం శ్రేష్టం అని చెప్పేసి ఆ ఈశాన్యం వైపు బ్లాక్ చేసి పూజా మందిరం కడుతూ ఉంటారు. ఈ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. ఇంటి లోపల భాగంలో కూడా నైరుతి, ఆగ్నేయ వాయువ్యాల కంటే ఈశాన్యం పల్లంగా ఉండే విధంగా ఫ్లోరింగ్ పెట్టుకోవాలి.
అంటే దక్షిణ వైపు, పడమర వైపు, అలాగే ఆగ్నేయ వాయువ్యాల కంటే కూడా ఈశాన్య వైపు ఉన్న ఫ్లోరింగు బాగా డౌన్లో ఉండేలాగా చూసుకోవాలి. తూర్పు వైపు ఉన్న ఫ్లోరింగ్ ఎటువంటి పరిస్థితుల్లో పడమర వైపు కంటే ఎక్కువగా ఉండకూడదు. గృహంలో వాడిన నీరు తూర్పు దిశ గుండా బయటికి వెళ్ళొచ్చు. తూర్పు వేసి తూర్పు వైపు నుండి కానీ తూర్పు ఈశాన్యం నుంచి కానీ బయటికి వెళ్ళటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. తూర్పు దిశ ఎప్పుడు కూడా పల్లంగా ఉండాలి. తూర్పు దిశలో ఎప్పుడు కూడా పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టకూడదు, పెద్ద పెద్ద వృక్షాలు ఉండకూడదు. తూర్పు ఈశాన్యంలో తూర్పులో గేటు పెట్టుకొని వాటి గుండా నడక కొనసాగుతూ ఉంటే ఆ ఇంట్లో ఉండేవారికి అన్ని విధాల అభివృద్ధి అనేది ఉంటుంది. ముఖ్యంగా తూర్పు అనేది ఎప్పుడు కూడా హైట్గా ఉండకూడదు మిగిలిన దిశల కంటే. ఈ విధంగా ఉంటే మగవారికి చాలా నష్టం కలుగుతుంది. తూర్పు ఒకవేళ సెప్టిక్ ట్యాంకులు, టాయిలెట్స్ ఆగ్నేయంలో కట్టుకోవాల్సి వచ్చినప్పుడు తూర్పు కాంపౌండ్ వాల్, పడమర కాం దక్షిణం కాంపౌండ్ వాల్ మీద కానకుండా టాయిలెట్స్ కట్టుకోవాలి. కొన్ని ముఖ్యమైన నిర్ జాగ్రత్తలు తీసుకోవాలి. కాంపౌండ్ వాల్ తర్వాత కూడా ఖాళీ స్థలం, టాయిలెట్ తర్వాత కూడా ఖాళీ స్థలం ఉండేలా చూసుకోవాలి. సెప్టిక్ ట్యాంకులు ముఖ్యంగా తూర్పులో వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. తూర్పు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు పెట్టకూడదు. తూర్పు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు కనుక ఉన్నట్లయితే మధుమేహ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. డయాబెటీస్, కిడ్నీ ప్రాబ్లమ్స్, బంధుమిత్రులతో గొడవలు, ఇంట్లో అధిక ఖర్చు, స్త్రీలకు అనారోగ్యం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల తూర్పు Facing ఇల్లు అన్ని ఫేసింగ్ల కంటే శ్రేష్టమైనది. ఈ ఇల్లు కట్టేటప్పుడు మనం ఈ విధమైన జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఆ ఇంట్లో ఉండేవారికి ఎప్పుడు అన్ని విధాల అభివృద్ధి అనేది ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం, ఆగ్నేయంలో వంట ఉండటం మంచిది. ముఖ్యంగా ఈస్ట్ ఫేసింగ్ ఇళ్లకి తూర్పు ఆగ్నేయంలో ఇంటి పారును అనుసరించి చుట్టిల్లు అంటే రౌండ్ హౌస్ కనుక కట్టి ఆ ఇంట్లో వంట చేస్తూ ఉన్నట్లయితే ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆ ఇంట్లో ఉండేవారు ఆర్థికంగా రాణిస్తారు, మంచి పదవులు పొందుతారు. ధన సమస్య అనేది ఆ ఇంట్లో ఉండదు, రుణాలు కూడా తీరిపోతాయి. అంటే తూర్పు ఆగ్నేయంలో ఇంటి పారును అనుసరించి చుట్టిల్లు వేసి అందులో వంట చేస్తూ ఉండాలి. ఈ విధమైన జాగ్రత్తలు ఈస్ట్ ఫేసింగ్ ఇళ్ళకి కానీ తీసుకొని నిర్మాణం కనుక చేసినట్లయితే ఆ ఇంట్లో నివసించే వారికి అన్ని విధాల అభివృద్ధి, సుఖం, శాంతి రెండు ఉంటాయి. శ్రీ దత్త శరణం మమ. శ్రీ ఉమామహేశ్వర కృపాసిద్ధిరస్తు. స్వస్తి.